నర్మద ఆడియో సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను ఒక రచయితని. నా కథను నేనే స్వయంగా చదివి వినిపించాలి అనుకుంటున్నాను. అనుకోని పరిణయం 7వ భాగం. మామయ్య హడావిడిగా నా పెళ్లి చేశారు. ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపు ఇదిగో అత్తవారింట్లో ఉన్నాను. నా ఫోన్ అక్కడ ఇంట్లోనే ఉండిపోయింది. ఇప్పుడు వేరే వాళ్ళ ఫోన్తో చేశాను. నీ రూమ్లో ఉన్న నా పర్సనల్ వస్తువులు, నా బట్టలు కొరియర్లో పంపించు. కాసేపట్లో నీకు మా ఇంటి అడ్రస్ వాట్సాప్లో పెడతాను అంది ఉర్వి. అవునా? షాక్ అయింది పావని. ఉర్వి చెప్పింది విని మాటలు పడిపోయాయి ఆమెకి. అటువైపు నుండి మాటలు వినబడక పోయేసరికి కంగారుపడిన ఉర్వి పావనీ పావని పిలిచింది. ఆమె పిలుపుతో తేరుకున్న పావని ఏంటే ఒకేసారి అంత పెద్ద షాక్ ఇచ్చావ్? నువ్వు పెళ్లి చేసుకోవడమేంటి? అత్తవారింటికి వెళ్ళడమేంటి? నాకంతా అయోమయంగా ఉంది. కాస్త అర్థమయ్యేలా చెప్పు ఆఫీసులో ఉన్న పావని గుసగుసలాడింది. ఇప్పుడు వివరాలు చెప్పేంత టైం లేదు. టైం చూసుకుని కాల్ చేసి చెప్తాను. ఇంతకు మించి ఇప్పుడు నన్నేమీ అడక్కు. నా సామాను మాత్రం పంపించు రిక్వెస్ట్ చేసింది. అలాగే కానీ మరి ఇక్కడ బాస్ అడిగితే ఏం చెప్పమంటావ్? ఉద్యోగానికి రిజైన్ చేస్తున్నావని చెప్పమంటావా? సిక్ లీవ్ తీసుకున్నావని చెప్పమంటావా? అతనికి ఏదో ఒకటి చెప్పాలి కదా! మరేం చెప్పమంటావ్? అంది. నా పరిస్థితి ఏమిటో నాకే తెలియడం లేదు పావని. అలాంటిది నీకేమని చెప్తాను? మనసులో అనుకున్న ఆమె ప్రస్తుతానికి ఆరోగ్యం బాగోలేదు, సిక్ లీవ్ తీసుకుందని చెప్పు. అలాగే నేను రాసినట్టుగా నువ్వే మెయిల్ రాయ్ అంది. సరే నా తంటాలేవో నేను పడతాను. నువ్వు సాధ్యమైనంత త్వరగా వచ్చి మన బాస్కు కనిపించి ఏదో ఒక విషయం చెప్పేసి వెళ్ళు అన్నది ఆమె. ఎనీహౌ పెళ్లి చేసుకున్నందుకు కంగ్రాచ్యులేషన్స్. ఈసారి వచ్చినప్పుడు నాకు పార్టీ ఇవ్వాలి ఉత్సాహంగా అడిగింది. అలాగే కానీ చిన్నగా నవ్వి కాల్ కట్ చేసింది ఉర్వి. తన స్నేహితురాలైన పావనికి తను ఎలాంటి పరిస్థితిలో ఉందో ఆ విషయం చెప్పలేదు. ఎందుకనో ఆమెకు చెప్పాలి అనిపించలేదు. ఇప్పుడు ఈ ఇంటి అడ్రస్ ఎవర్ని అడగాలి? ఎవర్ని అడిగినా ఎందుకని ఆరా తీస్తారు. కాసేపు ఆలోచించింది. మేఘ్ గది అంతా వెతికింది. ఏ డ్రైవింగ్ లైసెన్స్ మీదనో, పాన్ కార్డు మీదనో, లేదంటే బ్యాంకు బుక్ మీదనో, ఇంకేదైనా ఫైల్ మీదనో ఈ ఇంటి అడ్రస్ దొరకకపోతుందా అనుకుని వెతకడం మొదలుపెట్టింది. ఆమె అనుకున్నట్టుగానే బ్యాంక్ లావాదేవీలకు సంబంధించిన ఒక ఫైల్లో ఆమెకు ఆ ఇంటి అడ్రస్ దొరికింది. ఆ ఇంటి అడ్రస్ని పావనికి మెసేజ్ చేసి. హమ్మయ్య! 2 రోజుల్లో నా బట్టలు నాకు వస్తాయి. ఇక ఇలా వేరొకరి చీరలు కట్టుకోవలసిన అవసరం లేదు అనుకుని స్థిమితపడింది. అమ్మాయిగారూ! నేను చెప్పనా అయ్యగారు ఈరోజు తొందరగా వస్తారని? అప్పుడే ఇంట్లోకి వస్తున్న మేఘ్ను చూసి ముసిముసిగా నవ్వింది సంపంగి. ఎప్పుడూ బాగా పొద్దుపోయాక వచ్చే మేఘ్ ఈరోజు సందెపొద్దు వాలుతుండగా వచ్చాడు. ఉర్వి, సంపంగి హాల్లో కూర్చుని టీవీ చూస్తూ ఉన్నారు. అతను రాగానే ఇద్దరూ లేచి నిలబడ్డారు.
సంపంగి కారు డిక్కీలో సామానుంది. తెచ్చి మీ అమ్మాయిగారికివ్వు అన్నాడు. ఉర్వి వైపు చూడకుండానే మెట్లు ఎక్కి తన గదికి వచ్చాడు. ఇంత కరెక్ట్గా ఎలా చెప్పావ్? ఆశ్చర్యంతో సంపంగిని చూసింది ఉర్వి. మీకు ఇప్పుడే కదా పెళ్ళయింది. 4 రోజులు పోతే మీక్కూడా ఇలాంటి విషయాలు తెలుస్తాయి కొంటెగా కన్ను గీటింది. సంపంగి సామాను తీసుకురావడానికి కారు దగ్గరికి వెళ్ళగానే ఉర్వి కిచెన్కి వచ్చి మేఘ్ కోసం మంచినీళ్ళు, స్నాక్స్ తీసుకుని అతని గదికి వచ్చింది. అతడు ఫ్రెష్ అప్ అవ్వడం కోసం షర్టు విప్పేసి ప్యాంటు విప్పే పనిలో వున్నాడు. అతను అలా షర్టు లేకుండా అనాచ్ఛాదితంగా వుండడం చూసి ఆమె గుండె లయతప్పింది. సిగ్గుతో కనురెప్పలు వాలిపోగా తడబడుతూ రెండడుగులు వెనక్కి వేసింది. ఆమె మెట్టల సవ్వడికి అతడు తల తిప్పి చూశాడు. ఆమె కనిపించగానే ఏంటి ఇలా వచ్చావ్? ముఖం చిట్లించాడు. అతన్ని అలా చూసి ఆమె గొంతు తడారిపోయింది. తత్తరపడుతూ తెచ్చిన స్నాక్స్ని టీపాయ్ మీద పెట్టి మౌనంగా వెనుతిరిగింది. వేగంగా నడుచుకుంటూ వచ్చి సోఫాలో కూర్చుంది. చాలాసేపటి వరకు ఆమెకి గుండెదడ తగ్గలేదు. మొదటిసారిగా ఒక పురుషుణ్ణి అలా అర్ధనగ్నంగా చూడడంతో ఆమె మనసులో ఏదో తెలియని అలజడి మొదలైంది. అతను ఫ్రెష్ అప్ అయ్యాక ఇది తెచ్చింది నేను తినాలా? నో వే అనుకున్నాడు. కానీ మధ్యాహ్నం భోజనం చేయకపోవడం వల్ల ఆకలిగా వుంది. తెచ్చింది అది అయినా చేసింది సంపంగి కదా తినేస్తాను అనుకుని స్నాక్స్ తిని వాటర్ తాగి షటిల్ తీసుకుని టెన్నిస్ కోర్టుకి బయల్దేరాడు. అతడు తన తండ్రి శరత్చంద్ర బిజినెస్ని హ్యాండ్ ఓవర్ చేసుకోకముందు రెగ్యులర్గా టెన్నిస్ ఆడేవాడు. అతని బిజినెస్ అతను ఎప్పుడైతే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడో అప్పటినుంచి షటిల్ ఆడడానికి సమయం దొరకడం లేదు. అతడు పని ఒత్తిడిలో బిజీగా వున్నాడు. ఈరోజు త్వరగా ఇంటికి రావడంతో టెన్నిస్ ఆడాలి అన్న కోరిక పుట్టింది. అందుకే టెన్నిస్ కోర్టుకు బయల్దేరాడు. సంపంగి క్యారీ బ్యాగ్స్ అన్నీ తీసుకొచ్చి ఉర్వి ముందర పెట్టింది. చిన్నయ్యగారు మీకోసం చాలానే కొన్నారు క్యారీ బ్యాగ్స్ వంక చూసి చిన్నగా నవ్వింది. నిజమేనని వాటిని చూసి ఆయన ఇంతగా షాపింగ్ చేశారా? అది కూడా నాకోసం? ఆశ్చర్యపడింది. ప్యాకింగ్ చేసి ఉన్న బ్యాగును ఓపెన్ చేసి చూసింది. అందులో చాలా చీరలున్నాయి. ఓహో నేను చీరలు తెచ్చుకోలేదు. అందుకే అత్తయ్య చీర కట్టుకుంటున్నాను అని చెప్పినందుకు కాబోలు తను నాకోసం చీరలు కొన్నట్టున్నాడు. మంచిదేలే మళ్ళీ నేను అత్తయ్య చీర కట్టుకోవడం, ఆయన కోపం రావడం ఇదంతా ఉండదు. కానీ మరీ ఇన్ని చీరలు ఎందుకు? ఓ రెండు కొంటే సరిపోయేది అనుకుని ఒక్కొక్క చీరను విప్పి చూసింది. అమ్మాయిగారు చీరలు చాలా బాగున్నాయి. రంగుకు ఒక చీర చొప్పున తెప్పించినట్టున్నారు. పెళ్ళయిన వెంటనే అయ్యగారికి చీరల సెలక్షన్ చేయడం కూడా వచ్చినట్టుంది. ఎంత మంచి రంగుల చీరలో! వాటివైపు మురిపెంగా చూసింది సంపంగి. నిజమే డిఫరెంటు రంగుల్లోనే కాదు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్తో తీసుకున్నారు. షిఫాన్, జార్జెట్, నెట్టెడ్, కాటన్ ఇలా ఒకటేంటి చాలా టైప్స్లో ఉన్నాయి మనసులో అనుకుంది.
అమ్మాయిగారూ! మొత్తం చీరలు కలిపి డజన్ పైనే వున్నాయి కదూ? కళ్ళు ఇంత పెద్దవి చేసి అన్నది సంపంగి. అవునని తల ఊపింది ఉర్వి. అమ్మాయిగారూ! మీ కొలతలు చెప్తే వీటన్నిటికీ రేపు బ్లౌజులు కుట్టించుకొస్తాను. అలాగే అని మరో ప్యాకెట్ విప్పి చూసింది. అందులో బోలెడు బ్లౌజులున్నాయి. అదేంటి ఈయన రెడీమేడ్ బ్లౌజులు కొన్నారు? అది కూడా నా మెజర్మెంట్లు అడగకుండా? చూస్తే చాలా ఖరీదైన వాటిలా వున్నాయి. ఇవి నా సైజు కాకపోతే ఎలా? వేస్టయిపోతాయి. సైజు పెద్దదైతే చిన్నగా చేయించుకోవచ్చు. కానీ నాకు చిన్నవైపోతే అప్పుడెలా? అయ్యో నాకు చిన్నవైపోయాయి. వీటిని మార్చి నా సైజు తెమ్మని తనకు చెప్పనూ లేను అని విచారంగా ముఖం పెట్టింది ఉర్వి. అమ్మాయిగారూ! వేసుకొని చూడండి. చూడకుండానే బ్లౌజు రాదనుకొని బాధపడ్డం ఎందుకు? మీరన్నట్టుగా పెద్దవైతే నేను మీ సైజుకి సరి చేయించుకొని తెస్తాను. ఒకవేళ చిన్నవైతే అయ్యగారిని ఆ షాపు అడ్రస్ అడిగి బిల్ తీసుకోండి. ఇద్దరం కలిసి వెళ్దాం. అప్పుడు మీరు మీ సైజువి తీసుకోవచ్చు. ముందు మీరు బ్లౌజు వేసుకొని చూడండి అని ఒక బ్లౌజు ఉర్వి చేతికిచ్చింది. ఉర్వి హాలుకు ఆనుకొని ఉన్న రూమ్ కి వెళ్ళి తలుపు వేసుకొని బ్లౌజ్ వేసుకుంది. అది కరెక్ట్గా ఆమెకు అద్దినట్టుగా సరిపోయింది. అరే బ్లౌజ్ నాకు వస్తుందో రాదో అనుకున్నాను. ఎంత బాగా సరిపోయింది. ఈయనకు నా మెజర్మెంట్లు ఎలా తెలుసు? ఇంత కరెక్ట్ సైజులో కొన్నారు అనుకొని ఆశ్చర్యపోయింది. ఆ రూమ్లో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి తనను తాను చూసుకుంటూ అలా ఉండిపోయింది. అమ్మాయిగారూ! బ్లౌజు వచ్చిందా రాలేదా? ఎంతకీ ఆ గదిలో నుండి ఉర్వి రాకపోయేసరికి సంపంగి పిలిచింది. సంపంగి పిలుపుతో ఉలిక్కిపడి ఆఁ వస్తున్నా అంది. ఈయనకు కోపం ఎక్కువే కానీ చాలా మంచివారిలా ఉన్నారు. లేదంటే నా కోసం ఇన్ని కొనరు కదా అనుకొని హాల్లోకి వచ్చి తను వేసుకున్న బ్లౌజును సంపంగికి చూపించి ఎలా ఉందో చెప్పమని కళ్ళు ఎగరవేసింది. అమ్మాయిగారూ! మీకు బ్లౌజ్ బాగా సెట్టయింది. మీ ఒంటికి అద్దినట్టుగా సరిపోయింది. మీరు బ్లౌజు రాదనుకొని అనవసరంగా కంగారుపడ్డారు. ఒక్క పూటతో మీ మెజర్మెంట్లన్నీ అయ్యగారు పట్టేశారు. అందుకే మీరు చెప్పే పని లేకుండా తెచ్చారు కిసుక్కున నవ్వింది. ఉర్వి ముసిముసిగా నవ్వేసి మీ అయ్యగారి తెలివికి సంతోషించాంలే పెదాలు బిగించింది. మా అయ్యగారు ఏదైనా సరే కళ్ళతో చూసి కొలతలు చెప్పేస్తారు. మీకు తెలుసా అమ్మాయిగారూ! మొన్న దసరా పండగప్పుడు నేను బంతిపూల మాలను గుచ్చి వీధి గుమ్మానికి వేలాడదీయబోయాను. అప్పుడే అటుగా వచ్చిన అయ్యగారు నా చేతిలో ఉన్న మాలను చూసి సంపంగీ! మరి కాస్త పువ్వులు గుచ్చు, దండ సరిపోదు అన్నారు. సరిపోతుంది అయ్యగారూ! నేను కొలత తీసి మాల కట్టాను అన్నాను. గుమ్మానికి తోరణంగా అలంకరించబోయాను. అయ్యగారు చెప్పినట్టుగా అది సరిపోలేదు. మరికొన్ని పువ్వులు ఆ దండకు గుచ్చవలసి వచ్చింది. అలా కంటిచూపుతోనే కొలతలు చెప్పగల సత్తా ఉన్నవారు చిన్నయ్యగారు. అలాంటిది రాత్రంతా కళ్ళముందే ఉంటూ అతని కౌగిలిలో నలిగిన మీ కొలతలు అయ్యగారికి తెలియవా? ఇక తెలిసాక మిమ్మల్ని అడుగుతారా? ఓరగా చూసి చిలుపుగా నవ్వింది.
సంపంగి మాటలతో ఉర్వికి ఎక్కడలేని సిగ్గు ముంచుకొచ్చింది. ఆమె బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. లజ్జాభారంతో రెండు చేతుల నడుమ ముఖాన్ని దాచుకుంది. ఇంతలో అక్కడికి లక్ష్మమ్మ వస్తూ వీళ్ళ మాటలు విన్నది. చిన్నయ్యగారు చాలా మంచివారు. అలాంటి వారు మీకు భర్తగా దొరకడం మీ అదృష్టం. కాకపోతే కాస్త కోపం ఎక్కువ. ఆయన మనసు నచ్చినట్టుగా మసిలితే ఏ గొడవా ఉండదు. పెద్దమ్మగారు ఇక్కడ ఉండి ఉంటే ఈ విషయాలన్నీ మీకు చెప్పేవారు. నేను ఈ ఇంటి పనిమనిషిని. మీకు ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను అన్నది. భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు అన్న విషయం వాళ్ళిద్దరూ వధూవరులుగా ఇంట్లో అడుగుపెట్టినప్పుడే గమనించింది లక్ష్మమ్మ. ఆ తర్వాత ఉర్వి చెంపపైన కనిపించిన దెబ్బల తాలూకు గుర్తులు ఆమె అనుమానాన్ని మరింత బలపరిచాయి. కానీ ఏం జరిగింది అన్న విషయం ఇటు ఉర్విని అడగలేదు, అటు పెద్దమ్మగారిని చెప్పమనలేదు. తనలో తానే దాచుకుంది. ఇప్పుడు ఉర్వితో ఈ మాత్రమైనా అంది. కానీ మేఘ్ ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు అన్న అనుమానం ఆమెకు రాలేదు. ఇద్దరి మధ్య ఏదో చిన్న తగవు అనుకుంది. కథ కొనసాగుతుంది. నా కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.